తెలంగాణ రైతాంగానికి నమస్కారము. రాష్ట్ర ప్రభుత్వము మరొకసారి రైతు భరోసా విషయంలో మాట మార్చిందా అంటే నిజమనే చెప్పాలి. మరి నిన్న ముఖ్యమంత్రి గారు 4 పథకాలను ప్రారంభించేటప్పుడు మాట్లాడినటువంటి కొద్ది నిమిషాల్లోనే రెండు విధాలుగా మాట్లాడడం జరిగింది. అది ఏంటి అని అంటే, అసలు ఈ యొక్క మార్చి 31 డెడ్ లైన్ ఏంటిది, అసలు నిన్న నైట్ నుంచెల్లే మనకు అమౌంట్ మన ఖాతాలో పడతాయని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఇప్పటికి కూడా మన ఖాతాలో డబ్బులు పడపోవడానికి కారణాలు ఏంటి అనేటువంటి విషయాల గురించి నేనైతే మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. అయితే నిన్న మనకు ముఖ్యమంత్రి గారు అయితే 4 పథకాలను ప్రారంభించారు కదా మీటింగ్లో. ఆ మీటింగ్లో మాట్లాడుతూ మొదటగా ఈ రోజు ఆదివారము బ్యాంకులకు సెలవు కాబట్టి నైటు 12 గంటల నుంచి వెళ్ళే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో డబ్బులు జమ అవుతాయి, టింగు టింగు అని మీకు మెసేజ్ వస్తాయి, బ్యాంకులలో డబ్బులు పడ్డట్టు అని చెప్పి చెప్పారు. మరి నైటు 12 దాటిపోయింది, మళ్ళీ ఇప్పుడు సాయంత్రము 6-7 గానికి వచ్చింది. మరి ఇప్పటికి కూడా మరి అకౌంట్లో అయితే డబ్బులు జమ కాలేదు. ఒకవేళ మీకు ఎవరికైనా రైతు భరోసా కింద ఇచ్చేటువంటి 6000 మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇచ్చేటువంటి 6000 రూపాయలు కనుక మీకు అకౌంట్లో జమ అయితేనైతే తప్పకుండా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకనంటే మరి మాకైతే డబ్బులు జమ కాలేదు. మీరు ఎవరికైనా జమ అయి ఉంటే మరి జమ అవుతున్నాయని చెప్పేసి ఇంకా కొంత టైము వెయిట్ చేస్తామని చెప్పేసి ఆ అన్నదాతలకైతే చెప్పచ్చు. కాబట్టి ఇప్పటి వరకైతే ఎవరికి కూడా రైతు భరోసా కింద కానీ ఇందిరా ఆత్మీయ భరోసా కింద కానీ వచ్చేటువంటి డబ్బులు అయితే యాడ్ కాలేదు. మరి నిన్న స్వయంగా చాలా మంది లక్షలాది మంది ముందర చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి మీ మాట ఏమైంది? స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పినా కూడా దిక్కు దివానా లేకుండా పోయింది. మరి ఇక ఈ మార్చి 31 ఏంటంటే నిన్ననే ఫస్ట్ ఏమన్నారంటే ఈరోజు బ్యాంకుల హాలిడే నైట్ పడితే అన్నారు. తర్వాత ఈ యొక్క రైతు భరోసా అనేటువంటిది దాదాపుగా 31 మార్చి దాకా కూడా కొనసాగుతుంది అని చెప్పేసి చెప్పారు. అంటే ఇంకా కొనసాగుతుంది అని అంటే ఇప్పుడు లేనట్టే కదా కథ. అంటే పకడ్బందీగా మేము మార్చి 31 లోగా కంప్లీట్ చేసేస్తాం మొత్తం అని చెప్పి చెప్పడం లేదు. దాదాపుగా మార్చి 31 వరకు కూడా కొనసాగుతుంది అని చెప్పేసి అంటున్నారు. మరి దేన్ని నమ్మాలి? గతంలో కూడా ఈ విధంగానే రుణమాఫీ విషయంలో కూడా ఈ విధమైనటువంటి ధోరణే రాష్ట్ర ప్రభుత్వం అయితే అవలంబించింది. మరి ఇప్పుడు కూడా అదే విధంగా ప్రజలను కానీ లేకపోతే రైతన్నలను కానీ మభ్యపెట్టేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా ఇగో అగో ఇగో అగో అనుకుంటా వచ్చినటువంటి ప్రభుత్వము ఇప్పుడు కూడా ఏదో అనామతుగా నామకే వాస్తుగా నిన్ననైతే ఈ యొక్క 4 పథకాలను ప్రారంభించారు తప్ప వాటికి సంబంధించినటువంటి ప్రతిఫలాలు మాత్రం ఇప్పటికీ ఎవరికైతే అందలేదు. అయితే గతంలో మాదిరిగానైనా కనీసము ఎకరా ఉన్నటువంటి వాళ్ళకి ఫస్ట్, తర్వాత 3 ఎకరాలు, తర్వాత 5, తర్వాత 6 ఇట్లా కూడా వేసినా బాగుండేది. కానీ ఇప్పటి వరకు అయితే ఏ ఒక్కరికి కూడా, అంటే నాకు తెలిసినటువంటి వాళ్ళకైతే ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా రైతు భరోసా కిందనైతే డబ్బులు జమ కాలేదు. అయితే మార్చి 31 వరకు కొనసాగుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు.
మార్చి 31 ఏంది, డిసెంబర్ 31 వరకు కూడా మీరు కొనసాగిస్తారు. కానీ అర్హులను ఎప్పుడు ఎంపిక చేస్తారు? ఇక ఇంకొక మంత్రి అని అంటారు కదా, అంటే స్వయంగా ఆర్థిక శాఖ మంత్రి లిస్టులో పేరు వచ్చినంత మాత్రాన వాళ్ళు అర్హులని కాదు, లిస్టులో పేరు రానంత మాత్రాన మీరు అనర్హులని కాదు అంటారు. మరి లిస్టులో పేరు ఎందుకు ఇచ్చినట్టు మరి? అంటే లిస్టులో పేరు ఇస్తేనే, లిస్టులో పేరు వచ్చిందంటే వాళ్ళు అర్హులు అన్నట్టే కదా. అంటే మీరు ఇచ్చినటువంటి లిస్టు మీదనే మీకు నమ్మకం లేదు. స్వయంగా ఆర్థిక శాఖ భట్టి విక్రమార్క గారు అంటున్నటువంటి మాటలు, లిస్టులో పేరు వచ్చినంత మాత్రాన వారు అర్హులని కాదు అని అంటున్నారు. మరి ఎట్లా అర్హులైతారయా? అంటే దానికి వేరే ఏమైనా ఉన్నాయా? మరి ఇప్పుడు ఈ లిస్ట్ ఎందుకు ఇచ్చిర్రు? ఇగో ఇన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతల దగ్గరికి వచ్చేసరికి ఈ రకంగా ఎందుకు వాళ్ళ ధోరణి అవలంబిస్తున్నారో అర్థమైతే లేదు. మరి ఇన్ని రోజుల బట్టి వెయిట్ చేసినటువంటి రైతులకు మీరు ఇచ్చే గిఫ్ట్ ఇదా? ఇక చూడుర్రి, 26 తారీఖు వత్తది, ఇగో అగో ఇగో అగో అన్నది గిందుకేనా? ఇప్పటికి కూడా కళ్ళ వత్తులు వేసుకొని చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయినా కూడా మీరు ఇప్పటికి కూడా కరెక్ట్ ఒక డేట్ అంటే ఆ డేటు కట్టుబడి ఉండకుండా మళ్ళా మళ్ళా డేట్లు మార్చుకుంటా అంటే అన్నదాతలంతా పిచ్చోళ్ళు లెక్క అవుపిస్తున్నారా మీకు? ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా, ఇందిరా ఆత్మీయ భరోసా కింద వచ్చేటువంటి డబ్బులు ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి వాళ్ళకు ఇచ్చేంత వరకు అయితే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది మార్చి 31 కానీ డిసెంబర్ 31 కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు జమ కావాల్సిందే. ఈ విషయాల మీద అయితే ఖచ్చితంగా మనం ప్రభుత్వంతో పోరాడాల్సిందే. ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ మీరైతే నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని అయితే షేర్ చేయండి. చాలా మంది చూస్తేనైతే ప్రభుత్వం కూడా వెళ్తుంది కాబట్టి చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.